రైట్, బులెటిన్లో breakingnews చూస్తున్నాము. తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్లో మరోసారి భారీగా నగదు పట్టుబడింది. సూట్ కేసులో దాదాపు 6.5 కోట్ల విలువైన రూపాయలు పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే 6 కార్లలో ఈ మొత్తాన్ని తరలిస్తున్నట్లుగా తెలుస్తుంది. అప్పా జంక్షన్ వద్ద ఈ పోలీసులు ఈ నగదు పట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఖమ్మం జిల్లాకు చెందిన ఒక నేతకు ఈ డబ్బుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం నుంచి తొలిసారి పోటీ చేసిన ఒక నేతకు సంబంధించిన డబ్బు అని తెలుస్తుంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఈ డబ్బు మొత్తం ఎలా పట్టుకున్నారు? ఈ డబ్బు ఎక్కడి నుంచి అని భావిస్తున్నారు?
గురు, ఏదైతే Appa junction Narsingi police station పరిధిలోకి వచ్చే ఈ అప్పా జంక్షన్ వద్ద పోలీసులకు ప్రత్యేకమైన ఈ రోజు చెక్ పోస్ట్ ని ఏర్పాటు చేసి వాహనాల తనిఖీలు అనేది చేపట్టడం జరిగింది. అయితే వారికి కొంత అనుమానాస్పదంగా ఒక వాహనం వస్తున్న క్రమంలో అలాగే వాళ్ళకి అందిన సమాచారం మేరకు బొలెరో వాహనాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత వాహనాన్ని చెక్ చేసిన క్రమంలో దాదాపు 6.5 కోట్ల రూపాయల డబ్బు పోలీసులకు పట్టుబడింది. ఇది ఖమ్మంకి సంబంధించిన ఇటీవలే కొత్తగా ఏదైతే ఈ ఎన్నికల బరిలో దిగారో ఆ సంబంధించిన పార్టీ అభ్యర్థికి ఈ 6.5 కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు కోసం అందించేందుకు తీసుకెళ్తున్నట్లుగా అందులో ఇది ప్రధానంగా హవాలా డబ్బుగా పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అటు నార్సింగి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవడమే కాకుండా వాహనాన్ని సీజ్ చేయడం, అలాగే ఈ 6.5 కోట్ల రూపాయలు కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటికి సంబంధించిన ఎలాంటి పత్రాలు కూడా ఇటు పోలీసులకు చూపించలేదు. ప్రస్తుతం పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకొని ఎవరికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు, ఖమ్మంలో ఎవరికి అందించాల్సి ఉంది, ఈ డబ్బు ఎవరు అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనే విషయం పైన ఆరా తీయడం జరుగుతుంది. గురు.
అయితే ఖమ్మం నుంచి ఒక కీలక నేతగా భావిస్తున్న నేపథ్యంలో పోలీసుల తీరు ఎలా ఉంది, ఎవరిదని భావిస్తున్నారు?
ఈ ఎన్నికల వ్యవహారానికి సంబంధించి ఎప్పుడైనా సరే అటు ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయినా నేత అయినా సరే డబ్బుల వ్యవహారానికి సంబంధించి 50,000 కంటే మించి ఎవరైనా సరే వాహనదారులైనా సరే ఒకవేళ కనుక తమ వెంట తీసుకుని వెళ్తే ఖచ్చితంగా వాటిని తనిఖీ చేయడం, వాటిని సీజ్ చేయడం, వాటికి సంబంధించిన సరైన పత్రాలు చూపించిన క్రమంలో ఆ పత్రాల వ్యవహారానికి సంబంధించి కలెక్టర్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కానీ హైదరాబాద్ కలెక్టర్ కానీ కలెక్టర్ కార్యాలయంలో ఒక ప్రత్యేకమైన కౌంటర్ ఏర్పాటు చేశారు. ఆ కౌంటర్లో సరైన పత్రాలు చూపించిన క్రమంలో వారు ఆ సీజ్ చేసిన డబ్బును రిలీజ్ చేయాలంటూ ఒక పత్రాన్ని ఇస్తారు. ఆ పత్రాన్ని తీసుకొచ్చి తమకు చూపిస్తే ఖచ్చితంగా డబ్బులు అందజేస్తామని పోలీసులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ 6.5 కోట్ల రూపాయల వ్యవహారానికి సంబంధించి ఈ ఏదైతే ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించి ఒక ముఖ్య నేతగా తెలుస్తుంది, వాటిని ఎలక్షన్ కమిషన్ కి తెలియజేసి IT అధికారులకు అప్పగిస్తామని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న ఇద్దరిని కూడా విచారణ చేస్తున్నారు. గురు.
Okay right, thank you Krishna.